హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే evening time tea time snack recipe అండి. చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు, అలాగే చాలా టేస్టీగా ఉంటుందండి. అన్ని ఇంగ్రీడియంట్స్ మన ఇంట్లో ఉన్న వాటితోనే ట్రై చేశాను. మీరు కూడా ఒకసారి ఈవినింగ్ అయితే ట్రై చేయండి. చూస్తున్నారా, పైన క్రంచీగా లోన సాఫ్ట్గా ఉంటుందండి. ఇక రెసిపీ అయితే స్టార్ట్ చేసుకుందాం. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక కప్పు వరకు వాటర్ వేసుకోండి. అలాగే టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. ఇది కాస్త మరిగినాక ఒక హాఫ్ కప్పుతో బొంబాయి రవ్వ అంటారు కదండి, అదేంటంటే ఉప్మా చేసుకుంటాం రవ్వ, ఆ రవ్వను అయితే వేసుకొని ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. ఇలాగే అందులో అయితే ఒక హాఫ్ స్పూన్ వరకు నూనెని వేసుకోండి. మనకి ఆ పిండి అనేది కాస్త స్మూత్గా రెడీ అవుతుంది. ఇలా వాటర్ అంతా ఈరిపోయేంత వరకు, కాస్త ముద్దలాగా రెడీ అయ్యేంత వరకు దీన్ని అయితే మీడియం ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోండి. అలా కుక్ చేసుకుంటే రవ్వ అనేది మనకు బాగా కుక్ అవుతుందండి. మరి గట్టిగా ఉండకుండా లూజ్గా ఉండకుండా రెడీ అవుతుంది. ఇలా రెడీ అయిన ఈ రవ్వ బ్యాటర్ అయితే కనుక ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. చూస్తున్నారు కదా, ఇలా ఈ బౌల్లోనైతే తీసుకున్నాను. ఇందులో మూత పెట్టేసి ఒక గోరువెచ్చగా అయ్యేంత వరకు కాసేపు అయితే పక్కన పెట్టేయండి. నెక్స్ట్ అయితే ఒక చిన్న బౌల్ తీసుకొని ఇందులో ఒక స్పూనున్నర వరకు మైదా పిండిని వేసుకోండి. పైన బైండింగ్ కోసం అండి ఇది, అంతే. ఇలా అలాగే అందులో టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ అయితే కనుక చిల్లీ ఫ్లేక్స్ వేసుకోండి. చిల్లీ ఫ్లేక్స్ అంటే ఏమీ లేదండి, ఎండుమిరపకాయలను అయితే కనుక మిక్సీలో వేసుకుంటే మనకి చిల్లీ ఫ్లేక్స్ అనేవి రెడీ అయిపోతాయి. అలాగే ఇందులో కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కాస్త థిక్గా కలుపుకోండి. మరీ పలుచగా కాకుండా లైట్గా థిక్గా ఉండేటట్టు ఈ విధంగా కలిపేసుకోండి. ఈ లోపైతే మనకు రవ్వ బ్యాటర్ అనేది బాగా చల్లగా అయిపోయి ఉంటుంది. అలాగే ఒక్కసారి అయితే కనుక కాస్త ఆయిల్ అనేది వేసుకొని దీన్ని మొత్తాన్ని బాగా కలిపేసుకోండి. మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలాగే స్మూత్గా వచ్చేంత వరకు కలుపుకోండి. అలాగే ఈ లోపైతే నేను ఒక 2 బంగాళదుంపలను ఉడకబెట్టేసి పెట్టేసుకున్నానండి. పైన ఉన్న తొక్కను తీసేసి ఈ విధంగా స్మాష్ చేసుకోండి. ఇలాగ ఏదైనా స్మాషర్ ఉంటే స్మాష్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా తురిమి పెట్టేసుకోండి. అలాగే అందులో ఒక స్పూన్ వరకు బియ్య పిండి వేసుకోండి, మరింత క్రంచీగా వస్తుంది. అలాగే ఒక స్పూనున్నర వరకు చిల్లీ ఫ్లేక్స్, సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరుక్కున్న కొత్తిమీర, అలాగే ఒక స్పూన్ వరకు అయితే కనుక జీలకర్రను కానీ వామును కానీ వేసుకోండి. నెక్స్ట్ అయితే టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. ఫస్ట్ మనము రవ్వలో వేసాం కాబట్టి బంగాళదుంపకి ఈ ఉల్లిపాయలకి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం అన్నీ బాగా కలిసేటట్టు వీడియోలో చూపించిన విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత చేతులకైతే ఆయిల్ అప్లై చేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా అయితే రెడీ చేసుకోండి. అలాగే ఈ లోపు అయితే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూస్తున్నారు కదా, ఈ సైజ్ బాల్స్ని అయితే అన్నింటినీ నేను రెడీ చేసుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను. అలాగే ఇదంతా బ్యాటర్ అంతా కలిపేసుకున్నాం కదండి మైదాపిండి. ఇవేంటంటే బ్రెడ్ క్రమ్స్. బ్రెడ్ క్రమ్స్ అంటే ఏమీ లేదండి, ఎప్పుడు మీరు ఇంట్లో బ్రెడ్ తెచ్చుకుంటే మిగిలిపోతే కాస్త గట్టిగా అయితే అవి మిక్సీలో వేసుకుంటే చూడండి ఇలా బ్రెడ్ క్రమ్స్ అనేవి రెడీ అవుతుంది. ఫస్ట్ ముందుగా కలుపుకున్న బ్యాటర్లోనైతే కనుక మైదాపిండి బ్యాటర్లో డ్రిప్ చేసేసి మళ్ళీ ఇందులో బ్రెడ్ క్రమ్స్లో డ్రిప్ చేసుకొని దీన్ని అయితే సైడ్ని పెట్టేసుకుందాం. ఒక వాయికి సరిపడగా నేనైతే కనుక కొన్ని బాల్స్ని అయితే ఇదే విధంగా అన్నింటినీ చేసుకుంటున్నాను. అలాగే ఈలోపు డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ మరీ హీట్గా ఉండకూడదు, మీడియం హీట్లో ఉండేటట్టు ఆయిల్ అయితే చూసుకోవాలి. మరి హీట్గా ఉంది అంటే కనుక ఆయిల్ పైన అయితే కలర్ వచ్చేస్తాయి కానీ లోన పచ్చి పచ్చిగా ఉంటుందండి. అందుకే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని వన్ బై వన్ మీకు ఎన్ని అయితే కళాయికి సరిపోతాయో అన్నీ వేసుకోండి. వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే మాత్రమే వీటిని అయితే కనుక ఫ్రై చేసుకోండి. ఆల్రెడీ మీకు చెప్పాను కదండి, మరీ హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటే కనుక బాగా మాడిపోతాయండి. అందుకే medium to low flame adjust చేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని అయితే ఫ్రై చేసుకోండి. చూస్తున్నారా, మరి కాసేపు లైట్ కలర్ వస్తే కనుక మనకి ఈవినింగ్ వరకు, అంటే మార్నింగ్ చేసుకొని ఈవినింగ్ వరకు ఉంచుకున్నా కానీ అదే క్రంచీనెస్ ఉంటుందండి. ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని టమాటా కెచప్తో అయితే సర్వ్ చేసుకోండి. సూపర్ ఎమ్మీగా ఉంటాయి. ఫైనల్లీ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. Ready to eat. Thank you for watching. Please.